ఏ ధన్విక, ఇక్కడ చూడు అమ్ములు,
చిత్తల్లి,
ఎక్కడున్నావు నువ్వు?
చిత్తల్లివా నువ్వు? పిలవంగానే చూస్తున్నావు.
ఎక్కడున్నావు అమ్ములు? మీ ఇంట్లో ఉన్నావా? అది మీ ఇల్లా? అమ్ములు, ఏం చేస్తున్నావు మీ ఇంట్లో? ఏం కూర చేసుకున్నారు మీరు?
పేలాల కూర.
పేలాల కూర చేసుకున్నాము నానమ్మ. అవునా, మంచి కుదిరిందా? చాలా బాగా కుదిరింది నానమ్మ. బాగా కుదిరిందా మీ పేలాల కూర? మరి మాకు కొంచెం పెడతారా ధన్విక? లేదు నానమ్మ, మాకే మాకే సరిపోదు నానమ్మ, మీకేడా ఇస్తాము పేలాల కూర. సరే తీజ ధన్విక, మీరే తినండి మీ పేలాల కూర, మాకేమొద్దు. సరే నానమ్మ, మేమే తినేస్తాము మా కూర, మీకేమీ పెట్టము. బాగా రుచి అయింది, రుచిగా అయింది నానమ్మ పేలాల కూర, అందుకే మీకు పెట్టము అని చెప్తూ ఉన్నాము. సరే ధన్విక, మీరే తినండి, మాకేమొద్దులే. మా ధన్వికను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడున తీశాను. పేలాల కూర పేలాల కూర తిని తిని అలసిపోయారా ధన్విక? అవును నానమ్మ, అలసిపోయాము మేము, అందుకే పడిపోతూ ఉన్నాము. మళ్ళీ లేతున్నాము, మళ్ళీ తింటున్నాము మేము పేలాల కూర. సరే ధన్విక, మీరే తినండి. మేము ఇంకో కూర కూడా చేసుకుంటున్నాము నానమ్మ, ప్లాస్టిక్ క్యారెట్ కూర చేసుకుంటున్నాము. ఈ కూర కూడా మీకు ఏమీ పెట్టము, మేమే చేసుకో మేమే తింటాము. మా బొమ్మలు నేను తింటాము, మీకేమీ పెట్టము. సరే ధన్విక, మీరే తినండి, మాకేం వద్దులే.